పేద ప్రజల సంక్షేమం, గ్రామాల అభివృద్ధి లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. సబ్కి యోజన సబ్కా వికాస్ కార్యక్రమం క్రింద మర్రిపూడి గ్రామ పంచాయతీలో జరిగిన ప్రత్యేక గ్రామ సభలో రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, కలెక్టర్ తమీం అన్సారియా పాల్గొని మొక్కలు నాటారు. మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
पर्यावरण सहित नौ।
సబ్కి యోజన సబ్కా వికాస్ కార్యక్రమం క్రింద మర్రిపూడి గ్రామ పంచాయతీని ఎంపిక చేయడం పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మంత్రి ధన్యవాదాలు తెలిపారు. మర్రిపూడి గ్రామ అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుందన్నారు. ఎస్సీ కాలనీకి పదిహేను లక్షలు, రాజుపాలెం గంగపాలెంకు పదిహేను లక్షలు సిమెంట్ రోడ్డులు, కాలువల నిర్మాణానికి, కొండ మీద లక్ష్మీ నరసింహ దేవస్థానం సిమెంట్ రోడ్డు నిర్మాణానికి యాభై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నాలుగు నెలల్లోనే కేవలం మర్రిపూడి గ్రామానికి ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేయడం పట్ల సంక్షేమం, అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన వారందరినీ ఈ కార్యక్రమానికి ఆహ్వానించి గ్రామ అభివృద్ధికి వారి అనుభవాలు, సలహాలు తీసుకోవడమే ఈ ప్రత్యేక గ్రామ సభ లక్ష్యమని మంత్రి తెలిపారు.
ఈరోజు ఈ ప్రత్యేక గ్రామ సభ ద్వారా మనకి గ్రామ స్వరాజ్ మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు నిండింది కాబట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన పెద్దవాళ్ళు ఎంతమంది వాళ్ళందరినీ కూడా ఈ సభకు పిలిపించి వారి యొక్క ఆలోచనలు, చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళ ఊర్లో వచ్చే మార్పులు, వాళ్ళకి ఏం కావాలి అనేటువంటి చెప్పించి ఈ గ్రామ అభివృద్ధికి ప్రణాళికలు రచించి వాటిని అమలు పరచాలనే ఉద్దేశమే ఈనాటి ప్రత్యేక గ్రామ సభ యొక్క లక్ష్యం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇక్కడికి మంజూరైన రోడ్డు విషయంలో ఫారెస్ట్ క్లియరెన్స్ లేకపోతే ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా దాదాపుగా పూర్తయింది. నోట్ ఫైల్ మీద కూడా మనకి ఫారెస్ట్ అధికారులు సంతకాలు పెట్టారు. రేపు ఉత్తర్వులు వస్తున్నాయి. అందువల్ల ఆ తారు రోడ్డు కూడా దేవస్థానం మనం మెట్ల మార్గం వరకు కూడాను అతి త్వరలో పూర్తి చేపించేసి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కృషి చేసిన దానిలో నాకు పూర్తి సహాయ సహకారాలు ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం నుంచి కూడా వచ్చాయి. మీ డిఈ గారు ప్రత్యేకంగా ఈ ఆ కార్యాలయాల చుట్టూ నేను పంపించి ఫోన్లు మాట్లాడి చెప్పి తీసుకొచ్చా కూడా తెలియజేస్తున్నా. ఈ గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా చేయాలంటే మీరందరూ కూడా సహకరించాలి. ఇళ్ల మధ్యలో నైరు దెబ్బలు లేకుండా, అదేవిధంగా కాలువల్లో ఏమంటే అవి ఇవ్వకుండా చేశాలి పంచాయతీ కార్యదర్శి పంచాయతీ కార్యదర్శి అదేవిధంగా పంచాయతీ సచివాలయ ఉద్యోగులు శ్రద్ధ తీసుకొని ఈ గ్రామాల్లో స్వచ్ఛ మర్రిపూడిగా చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ బాపూజీ మహాత్మా గాంధీ స్వాతంత్ర సమరంలో ప్రధాన భూమిక పోషించిన వారి జయంతి సందర్భంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామని అన్నారు. మర్రిపూడి గ్రామంలో జరుపుకుంటున్న ప్రత్యేక గ్రామ సభలో వృద్ధులను ఆహ్వానించి వారి సలహాలు తీసుకోవడం గ్రామాభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని అన్నారు. గ్రామానికి అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు, అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని తెలిపారు.
పూజ్య బాపూజీ స్వాతంత్రానికి ఎంతో వారు కష్టపడి అసువులు బాటిన ఒక గొప్ప మహా వ్యక్తి వారు. వారి నూట యాభై ఐదవ జన్మదినం సందర్భంగా స్వచ్ఛత హీ సేవా కార్యక్రమం అనేది కూడా ఇంకోటి మరింత కూడా జరుపుకుంటూ ఈ గ్రామ సభ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించి వయోవృద్ధులే దేశానికి అవసరమైన వాళ్ళు, యువకులందరూ కూడా ఉత్సాహంగా ఉంటారు, కానీ వయోవృద్ధులు అనే వాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుభవాలను కూడా యువకులు కూడా ఏర్పరిచేదాని కొరకు ఒక మంచి అవకాశాన్ని ఒక వేదికగా ఏర్పరిచారని అంటే ఎంతో మనం ప్రశంసించవలసిన విషయం అది. ఇక్కడ ఎంపీగా నేను చేయవలసిన విషయాలుంటే ఎప్పుడైనా నా దృష్టి కూడా తీసుకుని రండి. ఖచ్చితంగా మంత్రి గారు స్వామి గారు మేమిద్దరం కూడా కలిసి కట్టుగా ఈ ప్రాంతాల అభివృద్ధిలో అనేది అంటే ఇక దావంచల సత్య మిగతా వాళ్ళు ఉన్నారు, పూర్ణచంద్రరావు గారు వారు కూడా ఉన్నారు, జనార్దన్ గారు అందరూ కూడా అందరూ కలిసికట్టుగా కూడా పనిచేస్తూ ఈ మర్రిపూడి ప్రాంతం కూడా మనం ఎప్పుడు కూడా గౌరవమైన ప్రాంతం అనేది కూడా తెలుపుకుంటూ ఖచ్చితంగా ఈ అభివృద్ధిలో మేమందరం కూడా మీకు తోడ్పాటుగా ఉంటాం.
మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని స్వచ్ఛ భారత్ దివస్గా జరుపుకుంటున్నామని కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. దేశ స్వాతంత్ర్య పోరాటంలో గాంధీ చేసిన త్యాగాలను మనమంతా స్మరించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. అదేవిధంగా గత పదిహేను రోజుల నుండి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. దేశవ్యాప్తంగా ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించుకుంటున్న ఏడు వందల యాభై గ్రామ పంచాయతీలో మర్రిపూడి గ్రామం ఒకటని అన్నారు. ఈ సందర్భంగా కెల్లంపల్లి ఎస్సీ కాలనీకి చెందిన మహిళలు విజయవాడ వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై ఐదు వేల రూపాయల చెక్కును మంత్రి కలెక్టర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ C E O Chiranjeevi, D P O Usharani, D R D A P D Vasundhara, DWAMA P D Joseph Kumar, జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ సురేష్ కుమార్, సాంఘిక సంక్షేమ శాఖ డిడి లక్ష్మణాయక్, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛ భారత్ దివోస్ దివాస్ని ఈరోజు జరుపుకుంటున్నాము. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం కూడా మన గౌరవనీయులు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో వివిధ యాక్టివిటీస్ మనం జరుపుకున్నాము. స్వచ్ఛతకి భాగీదారి, సంపూర్ణ స్వచ్ఛత, సఫాయి మిత్ర, హెల్త్ క్యాంప్ అయిన రకరకాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు కూడా ఇక్కడ సఫాయి మిత్ర వారికి కూడా ఇక్కడ ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మర్రిపూడి గ్రామ పంచాయతీలో స్పెషల్ గ్రామ సభ పెట్టి దీంట్లో డెబ్బై ఐదు వయసు దాటిన వారిని, వయోవృద్ధులని ఇక్కడ ఈ మీ గ్రామ సభల వారి కోసం.